సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. క్యుములోనింబస్ ప్రభావం, తెలంగాణలో భారీ వర్షాలు. క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో ఈ ప్రభావం కొనసాగుతూనే ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలైన రంగారెడ్డి, మహబూబ్నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు, యాదాద్రి భువనగిరి, జనగామ, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. మరోవైపు వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇప్పుడే దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాత్రికి పడబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి అనమాట.